Hello all, welcome back to channel Thathama gari vantillu. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే బెల్లం పాకంతో పని లేకుండా చేసే తీపి గవ్వలు. ఈ తీపి గవ్వలు ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. సరే, ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక కప్పుతో మైదా తీసుకోవాలి. అదే కప్పుతో కొద్దిగా వెలుతుగా సుజీ రవ్వ అంటే ఉప్మా నూక తీసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పంచదార తీసుకోవాలి. అలాగే రెండు ఇలాచి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీకు నచ్చితే నెయ్యి కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఆయిల్ లేదా నెయ్యి ఏదైనా పర్లేదు. వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యేలోపు మనం ముందుగా తీసుకున్న మైదా ఉప్మా నూకల్ని బాగా కలుపుకోవాలి. రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న సుజీ రవ్వ కొంచెం సన్నంగానే ఉంది. మీరు ఒకవేళ తీసుకునే సుజీ రవ్వ కొంచెం లావుగా ఉంటే ఒకసారి మిక్సీ పట్టుకొని కూడా తీసుకోవచ్చు. ఇలా ఉప్మా రవ్వ కలపడం వల్ల గవ్వ అనేది క్రిస్పీగా చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న పంచదారని ఇలాచి వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఈ గ్యాప్లో ఆయిల్ వేడెక్కుతుంది. ఇలా వేడెక్కిన ఆయిల్ని తీసుకొని పిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం పిండి అబ్జర్వ్ చేసుకునేలా బాగా కలుపుకొని అటు ఇటు మొత్తం పిండి అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకునేలా బాగా కలుపుకోవాలి. స్పూన్తో అయితే సరిగ్గా కలవదు, ఉండ ఉండల కింద ఉండిపోతుంది. అలా కాకుండా చేత్తో బాగా ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా పిండి మొత్తం కలుపుకోవాలి. పిండి మొత్తం కలుపుకొని చేత్తో ఉండ చేస్తే ఎలా ఉండ అయితే పిండి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా, షుగర్ పౌడర్ని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ వేసాక బాగా అదంతా మొత్తం మిక్స్ చేసుకొని ఒకవేళ మనకి తీపి ఇంకా పడుతుంది అనుకుంటే ఇంకొంచెం షుగర్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇదేంటి షుగర్తో పౌడర్ చేసి చేస్తున్నా అనుకుంటున్నారా? మీకు ముందే చెప్పాను కదా బెల్లం పాకంతో పని లేకుండా చేస్తున్నా అని. బెల్లం పాకం పెట్టడం రాని వాళ్ళు కానీ లేకపోతే ఎక్కువ ప్రాసెస్ అనుకున్నా సరే ఇలా షుగర్ని పౌడర్ చేసి మైదా, ఉప్మా రవ్వ ఈ షుగర్ పౌడర్ని కలిపి చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. ఇలా మూడు బాగా మిక్స్ అయ్యాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని గవ్వలు అనేవి ఫ్రై చేయడానికి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే గ్యాప్లో ఇలా పిండి మొత్తం సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా ఇలా చపాతీ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక మనం కాసేపు నానబెట్టే అవసరం లేదు, వెంటనే చేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాల్స్ కింద పిండి మొత్తం బాల్స్ చేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ చాలా ఈజీగానే అయిపోతుంది. అప్పటికప్పుడే స్వీట్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు. చూసారా, ఇలా అన్నీ బాల్స్లా చేసేసుకోవాలి. మన దగ్గర గవ్వలు చేసే చెక్కపీట ఉంటే దాంతో ఇలా చేసుకోవాలి, లేకపోతే మనం ఇంట్లో ఉండే వీటితో అయినా చేసుకోవాలి. పాతకాలంలో అయితే దువ్వెనలతో చేసేవారంట, మీకు ఎవరికైనా తెలుసా? మనం ముందుగానే ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా చెక్క మీద ఒక్కొక్క ఉండ పెట్టి మెల్లగా ఇలా ఒక్కసారి దొల్లించినట్టుగా చేస్తే గవ్వ షేప్ వస్తుంది. ఆ తర్వాత ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నీ ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే గవ్వ అనేది విడిపోకుండా ఉంటుంది. అలాగే మనం ఫ్లేమ్ అనేది పెద్దగా పెట్టుకుంటే గవ్వ కలర్ చేంజ్ అయిపోతుంది, కానీ లోపల అనేది ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారాక అందరికీ సర్వ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, సింపుల్గా అయిపోతాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. సరే, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.